మహిళా సంఘం నుంచి సత్యవతి గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. అక్క గారు ప్రైవేట్ టీచర్, పిల్లగాళ్ళకి బోధించటం విషయంలో కానీ
సౌకర్యాలు కానీ ఆ పిల్లల్ని మోటివేట్ చేస్తూ వాళ్ళకి చక్కని విద్యను అందించి దాంట్లో ఉన్న మంచి చెడును బోధిస్తూ మరి వచ్చారు. ఉపాధ్యాయుడు అంటేనే ఒక కొటేషన్ మనకి గుర్తొస్తుంది. ఒక ఉపాధ్యాయుడు ఒక మనిషి తన చుట్టూ ఉన్న పరిసరాలను ప్రభావితం చేసుకుంటాడు, కానీ ఒక ఉపాధ్యాయుడు కొన్ని వేల జీవితాల్ని ప్రభావితం చేస్తాడు. అట్లా ఎదిగిన పిల్లలు ఒక్కొక్కళ్ళు ఒక డాక్టరు, ఒక లాయర్ అనో, ఒక ఇంజనీరింగ్ అనో, ఒక బిజినెస్ మ్యాన్ గానో వాళ్ళు ఎదిగారు. ఎదిగి ఒక్కొక్కసారి తారసపడినప్పుడు టీచర్ గారు నమస్తే అని అంటారు. నమస్తే అన్నప్పుడు ఎవరు బాబు నాన్న అంటే, నా పేరు హరీష్ అండి, మీరు గుర్తుపట్టలేదా, నేను 7th క్లాస్లో చదువుకున్నాను కదా అంటే ఆ ఇన్స్పిరేషన్ వాళ్ళు, అంటే మనం ఎంత బోధనా విధానాన్ని వాళ్ళకి అందించాము అన్న దాని మీదనే వాళ్ళు వేసే ఆ రిసీవ్మెంటే మనకి తెలుస్తుంది. అక్కడ వరకు ఆహా పర్వాలేదు అంటే నేను పిల్లలకి చక్కగానే బోధించాను, పర్వాలేదు, ఒక మంచి నేమ్ తెచ్చుకున్నాను స్కూళ్ళల్లో చేసి అని అనుకున్నాను. కొద్దిగా నా ఓపిక ఉన్నంత వరకు, తర్వాత పిల్లలు భర్యను మరి వివాహం జరగటం, బాధ్యతల మీద పడటం వల్ల మళ్ళీ టీచింగ్ ఫీల్డ్ అనేది కొంతవరకు నేను మానేశాను. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి, ఇప్పుడున్న వచ్చే పిల్లల ధోరణికి ఆ టీచింగ్ నేను అందించలేమోనని, అంటే నాకు ఆ ఓపిక, ఆ పేషెన్సీ అంటే ఉండదేమో అనుకొని నేను కొంత మళ్ళీ పక్కకు తొలగి మళ్ళీ మనం హాస్టల్స్, ఇంటర్మీడియట్ పిల్లలు ఉంటారు. ఇంటర్మీడియట్ పిల్లలు రెజొనెన్స్ కాలేజ్ కానీ, శ్రీ చైతన్య కాలేజీ, కృష్ణవేణి కాలేజీలలో కూడా నేను క్యాంపస్ ఇన్ఛార్జిగా చేశాను. చేసి ఇంటర్మీడియట్ పిల్లల్ని కూడా ఎంతోమందిని నేను, కొంతమంది వాళ్ళు తెలుగు మీడియం నుంచి వస్తారు, మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇంగ్లీష్ మీడియం, కొంతమంది వాళ్ళు తెలుగు మీడియం నుంచి వచ్చి ఇంగ్లీష్ మీడియంలోకి మారాలి అని అన్నప్పుడు వాళ్ళు కొంత ఇబ్బంది పడటం, వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేయటం, అట్లా కాదమ్మా ఇట్లా ఇట్లా చదువుకోవాలి అనేది వాళ్ళకి ఇస్తే వాళ్ళు పేరెంట్స్ చాలా వరకు ఫలాని వార్డెన్ మేడం ఉన్నారు, క్యాంపస్ ఇన్ఛార్జిగా ఉన్నారు, పర్వాలేదు ఫలాని సత్యవతి గారు అన్న నేమ్ కూడా నేను సంఘంలో తెచ్చుకోవటం జరిగింది. ఇక ఇప్పుడున్న ఖాళీగానే ఉంటున్నాను కదా, ఖాళీగా ఉన్నప్పుడు మరి అలాంటి మహిళల్ని మరి నేను కూడా కొంత అంటే నా చేత శాయశక్తుల నేను కూడా ఎందుకు ప్రయత్నం చేయకూడదు, మహిళలకు కూడా ఇప్పుడున్న వీరనారి మహిళా సంఘంలో జిల్లా నాయకులుగా ఉంటూ మరి ఇక్కడ మహిళల్ని మోటివేట్ చేద్దామన్న ఉద్దేశంతో మరి ఇలా నేర్చుకోండమ్మా, ఇలా నేర్చుకోండమ్మా అన్న రీతిలో నేను వాళ్ళకి కొంత నా శాయశక్తుల నా దగ్గర ఉన్న ఒక డబ్బులు లేకపోయినా ఆ టైంకి ఒక 10 రూపాయలు పెట్టడము చేయటము చేసి సమాజంలోకి ముందుకు తీసుకెళ్దాం అన్న ఉద్దేశంతో ఈ మహిళా సంఘంలో చేరటం జరిగింది. చేరి కూడా 2 సంవత్సరాలు అయింది. మహిళల్ని మోటివేట్ చేయటం, ఓన్లీ మహిళలు అంటే కొంతమంది ఇప్పుడు పోరాటాలు ఉద్యమాలు అని అన్నది ఒక ఎత్తు అయితే వాళ్ళని మోటివేట్ చేయటం ఇంకొక ఎత్తు, దాని మీదనే ముందుకు తీసుకెళ్లాలన్న కాంక్షతోటే ఈ ఉద్యమాల్లో చేరటం స్టార్ట్ చేశాను.
మహిళల మీద జరుగుతున్న దాడుల్ని మీ సంఘం చాలా 2 సంవత్సరాలు అవుతుంది కదా మీరు స్థాపించి, అప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా ఏ రోజు మీరు ఇంటికాడ పిల్లగాలతో స్పెండ్ చేయకోకుండా ఉద్యమాలలో ఇంకా రోడ్డెక్కి చేస్తున్నారు. మన స్త్రీ జాతికి ఎప్పుడు ఈ ప్రభుత్వాలు గుర్తించేది, మనకు కావాల్సిన హక్కుల్ని ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ ఏం చేస్తున్నారు?
డిమాండ్ ఇప్పుడు మహిళల్ని గుర్తించాలన్నదే నినాదం. మహిళలు ఏ స్థితిలో ఉన్నారు, ఎక్కడున్నారు, ఒక వార్డు వైజ్గా తీసుకొని మహిళలు ఏ ఇబ్బందిగా పడుతున్నారు. ఒక్కొక్కసారి వార్డులో కూడా మేము మహిళలు కొంతమంది ఇల్లు లేక, రేషన్ కార్డు లేక, తర్వాత క్యాస్ట్ సర్టిఫికెట్ అని, ఇన్కమ్ సర్టిఫికెట్, వాళ్ళ పిల్లల చదువులు అప్పుడు స్కూల్లో చేసిన పరిచయం వల్ల కానీ, వార్డులో ఉన్న పరిచయం కానీ, మేడం ఇట్లా ఇట్లా సంగతి అది ఇది అని అంటే పలానా పలానమ్మ మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్దాం అని నా చేతనైనంత వరకు వాళ్ళకి చేయూతనిస్తున్నాను. వార్డులో కూడా నేను అంటున్నాను, ఇలాంటి వాళ్ళని కూడా మీరు వార్డులో ఎంతమంది ఉంటారండి, 4000, ఇప్పుడు మనకి 4000 ఓట్లు ఉంటాయి ఒక్కొక్క వార్డుకి. ఆ వార్డులో నేను వార్డు కౌన్సిలర్ గారు, కార్పొరేటర్ గారితో కూడా నేను మాట్లాడటం జరిగింది. ఏంటంటే ఇప్పుడు మన వార్డులో ఇంతమంది ఉన్నారు కదా సార్, ఇంతమంది ఉన్నప్పుడు మీరు వెరిఫికేషన్ పెట్టారు కదా, పెట్టినప్పుడు మరి ఎట్లా వాళ్ళకి ఎట్లా కల్పిస్తారు అది ఇది అంటే, లేదండి తప్పకుండా చూద్దాము అది అంటే కొంత చేయూత. కొంతమంది ఇప్పుడు చదువు రాని వాళ్ళు కూడా అప్లికేషన్స్ పూర్తి చేయమని అంటే, లేదమ్మాయి నేను అప్లికేషన్ పూర్తి చేస్తా, పలానా మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్దాం, మీ సేవకు వెళ్దాం, అక్కడ మనం ఉండి నడిపిస్తాలే అని గతంలో కూడా, అంటే ఉద్యమంలో రాకముందు కానీ ఇప్పుడు ఉద్యమంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకో కొద్దిగా బలం మనకి చేకూరింది కాబట్టి నేను ఆ ప్రయత్నం అయితే ప్రస్తుతానికి చేస్తాను.
ఈ భారతదేశం 78 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి ఆడబిడ్డలను నడి రోడ్డు మీద తిప్పిన రోజు లేదు. ఈ మధ్యకాలంలో నరేంద్ర మోడీ వచ్చినప్పుడు మణిపూర్లో మీరు చూసే ఉంటారు, ఒక టీచర్ కాబట్టి మీకు అడుగుతున్నాను, నడి రోడ్డు మీద ఆడబిడ్డల్ని బట్టలు లేకుండా తిప్పినప్పుడు కూడా మీరు ధర్నా చేశారు, రాస్తారోకాలు చేశారు, మీరు చేశారు. ఆ పార్టీ చేసే విధానం ఏదైతే బీజేపీ అధికారంలో కేంద్రంలో ఉందో, ఈ రోజు దాకా కూడా నరేంద్ర మోడీ ఆ ఆడబిడ్డల చనిపోయిన ఆడబిడ్డలకి వాళ్ళు ప్రకటించిన విరాళం ఎంత తెలుసా మీకు? 1000 రూపాయలు.
1000 రూపాయలు.
ఒక్క 1000 రూపాయలు ఆ కుటుంబాలు చచ్చిపోతే మనిషికి 1000 రూపాయలు ప్రకటించిండు. సోషల్ మీడియాలో తెలుసు, మీరు గూగుల్లో కొట్టుకున్న మణిపూర్లో ఆడబిడ్డలు చనిపోతే, కుటుంబాలు చనిపోతే వాళ్ళకి ఇచ్చిన వేతనం ఎంతంటే 1000 రూపాయలు.
1000 రూపాయల కోసం
అక్కడున్న ఆ ముఖ్యమంత్రి చెప్పిండు స్వయంగా. అలాంటిది మీరు దాని మీద ఎలా స్పందిస్తారు? మీరు
దాని మీద స్పందించడం అది నిజంగా అది ఘోరం, అసలు ఘోరాతి ఘోరం. మణిపూరు వచ్చిన దాని మీద కూడా ఆడవాళ్ళం అయి ఉండి కూడా మేము చెల్లించాం, చాలా వరకు చెల్లించి అసలు ఏంటి ఇంత ఘోర పరిమాణంలో ఉన్నారు వీళ్ళంతా, మరి ప్రభుత్వాలు ఇలా ఎందుకు చేస్తున్నాయని కూడా మేము ప్రభుత్వాల దృష్టికి డిమాండ్ చేసాం. ఈ అగత్యాలని ఆపు చేయాలి, మరి వీళ్ళ మీద చర్య తీసుకోవాలి.